ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములు వందనములు తెలియజేయుచు ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకంగా మిమ్మలను ఆహ్వానిస్తూ మీతో కలిసి ఈ వాక్యమును ధ్యానించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తులుడైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక 7వ అధ్యాయము 19వ వచనము. నేను చేయగోరు మేలు చేయక చేయగోరని కీడు చేయుచున్నాను. ఈ మాటను బట్టి సర్వమానవుల పట్ల దైవ సంకల్పము అనే అంశము ద్వారా ఈ వాక్య భాగములను గమనించినట్లయితే లేదా విశ్లేషించినట్లయితే రెండు విషయాలు ఇక్కడ మనకు ఆలోచింప చేస్తూ ఉంటున్నాయి. మొదటిది, మేలు చేయాలి అనేటటువంటి ఆశ లేదా కోరిక. రెండవది, మేలు చేయకుండా కీడుని ఎందుకు చేయాల్సి వస్తుంది అనేటటువంటి ఆలోచన. ఈ రెండు విషయాలను మనం గమనించినట్లయితే నేడు మానవ మనుగడలో ప్రశ్నార్థకంగానే మిగిలిపోతున్నటువంటి విషయాలలో ఇది ఒక ప్రధానమైనదిగా చెప్పవచ్చు. ఎందుకంటే మానవుడు తాను జన్మతోనే ప్రమాదకరమైన, హానికరమైన, వివాదాస్పదమైన, క్రూరత్వము కలిగిన, మొర్రుతనము కలిగిన వ్యక్తిగా ఈ లోకంలో జన్మించడండి. అతడు నిస్వార్థమైన, ప్రేమ కలిగిన, అసూయ ద్వేషములు లేని, పగా ప్రతీకారాలు లేనటువంటి వ్యక్తిగానే ఈ లోకంలో జన్మిస్తూ ఉంటాడు. అనగా మానవుడు సృజింపబడిన విధానమును చూసినప్పుడు కూడా మానవుడు తన పోలిక చొప్పున తన స్వరూపంలో నరులను చేసెను అనేటటువంటి మాటను జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అనగా మానవుని యొక్క గుణలక్షణాలు ఏంటంటే దైవ లక్షణాలు, దైవ గుణాలు. కానీ మానవుడు తాను తన క్రమశిక్షణను కోల్పోయి జీవితములో తెచ్చుకున్నటువంటి అతి ప్రమాదకరమైనటువంటి విధానమే ఈ మేలు చేయగోరి కీడు చేయుచున్నటువంటి విధానం. కానీ తన జీవితములో, తన జీవిత మనుగడలో తాను జీవిస్తున్నటువంటి మానవ జీవితము అనేది విచక్షణ కోల్పోయినటువంటి వ్యక్తిగా ప్రవర్తిస్తూ పరిస్థితులను బట్టి, క్రియలను బట్టి, లోకంలో చూస్తున్నటువంటి విధానమును బట్టి ఇదిగో ప్రమాదకరమైనటువంటి వ్యక్తిగా మార్చబడి ఉన్నాడు.
దేవుని ఆజ్ఞను లేదా క్రమశిక్షణను అతిక్రమించడము అనేది ఎంత ప్రమాదకరమైనదో మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అది పాపపు క్రియలకు త్రోసివేయబడినటువంటి, ఎందుకు పనికిరానటువంటి శరీర స్వభావాన్ని అనుసరించేటటువంటి జీవితానికి దిగజారిపోతున్నట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈరోజు గమనించినప్పుడు మానవుణ్ణి, మానవ సంబంధాలను, వ్యవస్థలను, నైతిక విలువలను, మనిషిని మనిషిగా ప్రేమించలేని, ఎదుటి వ్యక్తిని గౌరవించలేని, ఎందుకు పనికిరానటువంటి వ్యక్తులుగా ఈరోజు మానవుడు చేయబడుతున్నాడు అంటే వీటికి కారణము మనల్ని మనము ఒకసారి పరిశీలించుకునే అవకాశము జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎందుకు ఈ విధంగా మనము ప్రవర్తించగలుగుతున్నాము అంటే మానవ స్వభావాలనే మనము ఆలోచన చేయగలుగుతున్నాం. మానవ పరిధిలోనే కక్షపూరితమైన, హింసాత్మకమైన ధోరణిని మనము అనుసరిస్తూ బ్రతుకుతూ ఉంటున్నాం. దానిలో నుంచి, ఆ క్రియలలో నుంచి, ఆ చెడు వ్యసనాలలో నుంచి మనం బయటికి రాలేకపోతున్నాము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ఎగ్జాంపుల్గా మనం చూసినప్పుడు ఏదైనా చెడు వ్యసనాలకు అలవాటు పడినటువంటి వ్యక్తి ఉన్నాడు అనుకోండి, ఆ వ్యక్తి దానివల్ల ఏం జరుగుతుందో అని తెలుసు. ఎందుకంటే ఆ వ్యక్తి ఏది చెడును అనుసరిస్తున్నాడో ఆ చెడు, ఆ వ్యసనాల దాని మీద రాయబడి ఉంటుంది. ఇది ప్రమాదము అని, ఇది చాలా భయంకరమైనటువంటిది అని రాయబడి ఉంటుంది. ఆ విధంగానే మనిషి చేస్తున్నటువంటి ప్రతిదీ ఇది క్షేమము, ఇది కాదు అనేటటువంటిది కూడా విచక్షణ జ్ఞానంతో గ్రహించగలిగిన కొన్ని విషయాలు ఉంటాయి. కానీ దానిని అనుసరిస్తూ జీవించడం వల్ల ఏమి జరుగుతుంది అని తెలుసు అతనికి. అనగా తన శరీరం పాడైతుందని తెలుసు, తన కుటుంబం పాడైతుందని తెలుసు, సమాజంలో తన విలువను కోల్పోతానని తెలుసు. ఎందుకు పనికిరానటువంటి జీవితం, పాడైపోయినటువంటి బ్రతుకుకు తన శరీరము, మనస్సును అన్ని కల్మషము చేయబడతాయని కూడా తెలుసు. అయినప్పటికీ తన శరీరాన్ని అతడు జయించలేక, తన శరీర కోరికలను ఆయన చంపివేసుకోలేక, ఇదిగో సమాజంలో ఎందరికో హానికరమైన ఎన్ని కుటుంబాలను విచ్ఛిన్నం చేస్తూ, ఎన్నో బ్రతుకులను నాశనం చేస్తూ, కుటుంబాలకు కుటుంబాలుగా విడదీస్తూ ఈ చెడు కార్యముల ద్వారా మేలు చేసేటటువంటి కార్యములు చేయకుండా కీడు చేసేటటువంటి కార్యములని ఎక్కువగా దృష్టించడం ద్వారా ప్రమాదాలను ఇదిగో మానవుడు కొనసాగిస్తున్నాడు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా అపోస్తుడైనటువంటి పౌలు ఈ రోమా సంఘంలో ఉన్నటువంటి క్రైస్తవ విశ్వాస సమూహమును ఉద్దేశిస్తూ మాట్లాడుతూ ఆయన జ్ఞాపకం చేస్తున్నటువంటి మాటలు ఏంటంటే, ఇదిగో మేలు చేయాలనేటటువంటి ఆశ నాకున్నది, ఏదేది లాభకరమైనదో, ఏదేది ప్రయోజనకరమైనదో, ఏదేది మానవ జీవితాలను బాగు చేయగలిగినదో, ఏదేది మన జీవితాలకు విలువలను, మన జీవితానికి సమాధానమును, నెమ్మదిని తీసుకొని రాగలదో అది చెయ్యాలనేటటువంటి కోరిక నా దగ్గర ఉంది, ఆశ నాకున్నది. కానీ నేను చేయగోరుచున్నటువంటి మేలును చేయక చేయరాని కీడుని నేను చేస్తున్నాను అని తన బలహీనతను, తన నిస్సహాయ స్థితిని అతడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఎందుకంటే మనిషి యొక్క జీవితము అనేది రెండు మనస్తత్వాలతో జీవిత ప్రయాణం చేస్తూ ఉంటుంది. ఒకటి మంచి చేయాలని, రెండవది చెడు చేస్తూనే వెళ్తూ ఉంటాడు. ఈ విధంగా రెండు మనస్తత్వాల మధ్య ఆయన సలుపుతున్నటువంటి పోరాటము, దీన్నే మనం బైబిల్ పరిభాషలో శరీర క్రియలు, ఆత్మఫలములు అనేటటువంటి మాటను మన జ్ఞాపకం చేస్తుంది. ఏది నష్టమో మనకు తెలుసు, ఏది కన్నీరో మనకు తెలుసు, ఏది విలువలను తగ్గిస్తుందో మనకు తెలుసు, ఏది మన జీవితాలను పాడు చేస్తుందో మనకు తెలుసు. అయిన వాటిని చేయడం ద్వారా మనము చేతగాని వానిగా, నిస్సహాయులుగా, ఎందుకు పనికిరాని వ్యక్తులము మేము అనే ఐడెంటిటీ ఈ లోకంలో మనం చూపించుకుంటున్నాం. చాలామంది ఇలాంటి వ్యసనాల నుంచి బయటికి రాలేకపోతున్నారండి. అందుకే చేయవలసినటువంటి మేలు చేయక, న్యాయంగా బ్రతకలేక, యథార్థంగా జీవించలేక, పవిత్రతను కాపాడుకోలేక, నీతిని కొనసాగించలేక, కీడునే తలపెడుతూ, కీడునే జరిగిస్తూ జీవితాలకు జీవితాలను, కుటుంబాలకు కుటుంబాలను, వ్యవస్థలకు వ్యవస్థలను సర్వనాశనము చేస్తున్నటువంటి ఈ లోకంలో మనము జీవితము మనుగడను కొనసాగిస్తున్నామండి. ఇక్కడ మరి ఒకసారి జ్ఞాపకం చేయబడుతుంది ఏంటంటే, నువ్వు చేయవలసిన మేలు చేయక చేయరాని కీడునే చేస్తున్నావేమో అనే ఆలోచన ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కానీ దానిని జరిగించడం ద్వారా, ఆ క్రియనే కొనసాగించడం ద్వారా ఇతరులను దూషిస్తూ, ఇతరులను ద్వేషిస్తూ, గాయపరుస్తూ, హింసిస్తూ, అవమానిస్తూ, వారి పరువు ప్రతిష్టతలను దిగజారుస్తూ, ఇదిగో ఇహలోక సంబంధమైనటువంటి తాత్కాలిక ఆనందానికే, భ్రమకే మనం అవకాశం ఇచ్చి బ్రతుకుతూ మనల్ని మనం పాడు చేసుకుంటున్నామేమో అనే విషయం ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఉదయకాల సమయమున ఏది ప్రయోజనకరమైనదో, ఏది మంచిదో, అని తెలిసినటువంటి మనము ఏ విధంగా ప్రవర్తించగలుగుతున్నాం? మనిషిని మనిషిగా ప్రేమించగలుగుతున్నామా? మన శరీర క్రియలను ఇదిగో అదుపులో పెట్టుకోగలుగుతున్నామా? కీడు చేయవలసిన సందర్భంలో కీడు చేయకుండా మంచిని చేయడానికే మనం విజయాన్ని వైపు అడుగులు వేస్తూ ఉంటున్నామా? లేదా నేను చేతగాని వాణ్ణి, ఇదిగో నేను చేయవలసినటువంటి కార్యములు మంచి ఉన్నప్పటికీ నేను చేయలేకపోతున్నాను అని మనం బలహీనతలను బట్టి ఇదిగో ఈడవబడుతున్నామా? అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక మాట సెలవిస్తూ ఉంటున్నాడు, ఇదిగో నేను లోకమును జయించి ఉన్నాను అని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఈ ఉదయకాల సమయంన సర్వమానవుల పట్ల దైవ సంకల్పం ఏంటంటే, నీవు లోకమును దాని ఆశలను జయించాల. లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనను మేము ప్రేమించకుడి. ఈ లోకంలో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. అది జీవితాలను పాడు చేస్తుంది, మానవులను పాడు చేస్తుంది, మానవ సంబంధాలను నాశనం చేస్తూ ఉంటుంది. దానిపైన నువ్వు దృష్టి ఉంచకు. కీడు చేయడం కాదు, మేలు చేయడం నేర్చుకో అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మా జీవితాలలో ఎన్నో సంఘటనలు మేలు చేసేటటువంటి అవకాశాలు వచ్చినప్పటికీ కీడునే చేస్తూ అనేకులకు హానికరంగాను, సమాజానికి ఇదిగో విఘాతం కలిగించేటటువంటి వ్యక్తులుగాను బ్రతుకుచూ ఉన్నామేమో. మమ్మల్ని మేము పరిశీలించుకోవడానికి ఈ సమయాన్ని ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా ఉదయకాల సమయమున ఈ దినమున మొదలుకొని మేలు చేయడానికి అనువైన స్థితులు ఏమిటో గ్రహించి బ్రతకడానికి సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలను, దుఃఖంలో ఉన్నటువంటి బిడ్డలను, బాధల్లో ఉన్నటువంటి బిడ్డలను, శ్రమల్లో ఉన్నటువంటి బిడ్డలను, అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి బిడ్డలను మీ కృపగల హస్తముల కిందికి తీసుకుని వస్తూ ఉంటున్నాం. కనికరించి, క్షమించి, బలహీనతలను తొలగించి వారి వారి అక్కరలను అవసరతలను తీర్చుమని, మేలు చేసేటటువంటి గుణాన్ని సుగుణాన్ని వారికి కలగజేయమని, ఈ దిన దీవెనలతోనూ నింపి దీవించి ఆశీర్వదించి వారి పంట పొలాలను, పాడి పశువులను, ఉద్యోగ రాకపోకలందు నీ సన్నిధి కాపుదలను అనుగ్రహించి మీరే దీవించి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడునుండి దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.